కంగ్రాచులేషన్స్, మీ భార్యకు ఆడపిల్ల పుట్టింది.
ఓ,
కానీ ఆ బిడ్డ కళ్ళు నీలిరంగులో ఉన్నాయి.
నీలిరంగా?
అవునండి, అచ్చం పాము కళ్ళలా ఉన్నాయి.
పాము కళ్ళ?
అయ్యో అప్పుడే రేచికటి వచ్చిందటి, ఆరైపోయినట్టుంది. ఏమైతే ఇంటికి చేరుకున్నాం.
ఏమండి, ఎవరొచ్చారో చూడండి.
అయ్య బాబాయ్, ఎవరొచ్చారు కనపడలేదే. కొండ, నేను చెప్పను, నువ్వే చెప్పుకో.
మా అమ్మండి, ఊరు నుంచి వచ్చింది.
అత్తయ్య,
అల్లుడు గారు.
అత్తయ్య,
అదేమిటండి నన్ను పట్టుకుంటారు అమ్మ అక్కడుంటే?
అదే అదే తల్లి పోలికను పుట్టావు కదా, ఆ కంగారులో కౌగిలించుకున్నా. ఆ సరేగా అత్తయ్య, నా ఊరు నుంచి ఏం తీసుకొచ్చావు?
మీకు ఇష్టమని చేపల పులుసు తీసుకొచ్చాను.
చేపల పులుసా? నాకెంత ఇష్టం అత్తయ్య.
పదండి తిందురు గాని.
సరేగా అత్తయ్య, ప్రయాణం బాగా జరిగిందా? ఎందులో వచ్చావు?
ట్రైన్లో.
ట్రైన్లోనా? ఏ
బస్సు కిస్తు దొరకలేదు.
బస్సు కిస్సా? బస్సు మిస్ అయితే పర్వాలేదు, కిస్సు మిస్ అయ్యారా?
చిచి, పోండి అల్లుడు గారు.
రండి, భోంచేద్దురు గాని.
నువ్వు పదా.
అల్లుడు గారు, చేపల కూర పెట్టాను, తినండి.
తింటానత్త.
అదేమిటి బావా, ఎందుకు అలా చేస్తున్నావు?
అదే భోంచేసే ముందు పూజ చేస్తున్నా.
ఓ అలాగా, చేయండి చేయండి. ఏమిటి బావా, ఏమైంది?
ఏమైందా? కళ్ళు కనపడలేదు, ఎక్కువ వస్తున్నాయి, మంచిలు తీసుకురా.
వెళ్ళవే, త్వరగా మంచినీళ్ళు తీసుకురా. అలాగే అల్లుడు గారు.
అత్త, అది తీసుకురావడం లేట్ చేస్తుందేమో, నువ్వు త్వరగా వెళ్ళి మంచిలు తీసుకురా.
అలాగే అల్లుడు గారు.
అది ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మనం ఎంత ఎత్తుకుతేనో చూసేవాళ్ళు ఉండరు, హాయిగా తినొచ్చు. అన్నం ఎక్కడా?
ఏం చేస్తున్నావు ఇక్కడ? త్వరగా రావే, రా. అయ్యో, కుక్క చేప తింటుంది, కుక్క చేప తింటుంది.
ఏంటో నన్ను కుక్కంటావా?
అది కదండి, మీ ఆకులో ఉన్న చేప ముక్కలన్నీ కుక్క తినేస్తుంది.
అదే కుక్క భైరుడితో సమానం వదిలేశా. అవును, కుక్కను నా ఇంటికి తీసుకొచ్చింది ఎవరు?
నేనే తీసుకొచ్చాను అల్లుడు గారు.
నాకు భోజనం వద్దు, గీజనం వద్దు.
ఏ ఎందుకని?
ఎందుక? ఎందుకంటే మన దొడ్లో దూడకి గంట కడతామే, అదే విధంగా కుక్క కూడా గంట కట్టాల్సిందే, లేకపోతే నేను భోంచేయను.
ఈ మాత్రం దాని కోపం ఎందుకు అల్లుడు గారు? ఇప్పుడే కుక్క గంట కట్టేస్తాను. ఆ
రాము, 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 ఇంకా స్కూల్కి వెళ్ళదా?
ఏమ్మా? నాకెందుకమ్మా చదువు, వంట చేయడంలో ఎంఏ డిగ్రీ ఎప్పుడో తీసుకున్నానుగా.
చదువు నీకు కాదు, పాపకి. నువ్వు కొత్తగా వచ్చిన పనివాడివి, ఇంకా నీకేం తెలీదు. ఇవాళ రిక్షా రాదట, పాపను స్కూల్లో దిప్పేసిరా.
అట్టగేనమ్మా, అట్టగే. రాణమ్మా,
ఏమిటి రాము, ఎందుకు అరుస్తున్నావు? పావా ఎక్కడ?
రాణమ్మా బాగా నడుస్తుంటే
రాణి, ఏమిటమ్మా అల్లరి?
ఏం లేదమ్మా, నిన్న స్కూల్లో నేర్పిన డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే రాము చూసి భయపడ్డాడు అంతే.
నువ్వు మరీ నువ్వు పిల్లిని చూసినా పుల్ల నడుస్తావు. స్కూల్ టైం అవుతుంది, బుక్స్ తీసుకుని వెళ్ళు.
అలాగేనమ్మా, దామ్మా.
వెళ్ళమ్మా రాణి, జాగ్రత్త.
ఈవేళ భోజనంబు వింతైన వంటకంబు.
రాము, రాము,
ఏమ్మా
వంటైందా? నాకు ఆకలిస్తుంది.
ఏమ్మా తెల్లవారకుండా వంట అయిపోవడానికి నాకేమన్నా రావణాసులాగా ఇరవై చేతులు ఉన్నాయా?
పోనీ తినటానికి ఏమైనా పెట్టు.
తినటానికి ఏమీ లేవు, వంట వరకు ఆగు.
అయితే ఫ్రిడ్జ్ లో ఉన్న కోడిగుడ్లన్నీ తినేస్తాను.
అయితే తిను, పో తిను, బాగా తిను. అవును, పచ్చి కొడుకులు ఎలా తింటుందబ్బా? ఏదో నవ్వులాటగానే ఉంటుందిలే.
గుడ్లు తిని ఎన్ని రోజులైందో.
ఆమ్లెట్ తినాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు. ఈవేళ నాలుగు కోడిగుడ్లు ఆమ్లెట్లు వేసుకుని తినేస్తా, ఏమైనా సరే మళ్ళీ వస్తా.
అన్ని గుడ్లు తినేశాను. అబ్బా,
ఆమ్లెట్లు తింటాను నేనే ముందు, ఈవేళ ఆమ్లెట్లు తింటాను నేనే ముందు, ఈవేళ ఆమ్లెట్లు. గుడ్లను ఎవరు తినేసుంటారు? రాణమ్మ ఉంటుంది. అమ్మగారు, అమ్మగారు,
ఏమిటి రాము?
అమ్మగారు, నేను అటు వెళ్ళొచ్చేలోపు రాణమ్మ ఫ్రిడ్జ్ లో గుడ్లను తినేసిందమ్మా.
చాలు ఊరుకో. రాణి ఏమిటి, గుడ్లు తినడం ఏమిటి? అది వెజిటేరియన్. నువ్వే ఆకలి తాగలేక గుడ్లన్నీ తినేస్తుంటావు. ఇంకోసారి అబద్ధం చెప్పావంటే నిన్ను పనులు చేసేస్తాను, జాగ్రత్త.
అవును, రాణమ్మ వెజిటేరియన్ కదా, గుడ్లు ఎవరు తినుంటారు?
Hello Vijay here.
నేనే సునీతని.
ఓ సునీత,
సీట్ ఎదురు చూస్తుంటాడు. నాగమణితో వెంటనే బయలుదేరండి.
ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నా.
మేము ఇంటి జంక్షన్లో వెయిట్ చేస్తూ ఉంటాం, త్వరగా వచ్చేయండి.
ఓకే వస్తున్నా. ఆరు సంవత్సరాలుగా నిన్ను నమ్మలేకపోతున్నావు. ఈ రోజున చేయి మారబోతున్నావు, మమ్మల్ని కోటీశ్వరుని చేయబోతున్నావు.
ఆగు,
ఏంటి మరణి?
మీరెక్కడికి వెళ్తున్నారు?
ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను.
మిమ్మల్ని అంత త్వరగా పోనిస్తానా?
లేదమ్మా, వచ్చేటప్పుడు నీకోసం ఏమైనా తెమ్మంటావా?
నాకేం అక్కర్లేదు, నేను మీతో వస్తాను. స్కూల్ దగ్గర డ్రాప్ చేయండి.
చెప్పేది వినమ్మా.
చూడమ్మా.
ఏమండి, దానికి స్కూల్కి టైం అయింది, కార్లో డ్రాప్ చేయండి.
సరే సరే రా.
డాడీ, నన్ను స్కూల్ దగ్గర దింపి నువ్వు వెళ్ళిపోతావా?
లేదమ్మా, ముందు ఒక అర్జెంట్ బిజినెస్ చూసుకుని తర్వాత నేను దింపుతాను.
డాడీ, ఎవరో బూచాళ్ళ ఉన్నారు, మన కారు ఆపమంటారేంటి?
వాళ్ళు నా ఫ్రెండ్స్ అమ్మా, వాళ్ళు మనతో వస్తున్నారు. హాయ్.
హాయ్ విజయ్, పాప చాలా అందంగా ఉందే, ఎవరి పాప?
మా అమ్మాయే,
నీ పేరేమిటమ్మా?
రాణి.
అదేమిటి రాణికళ్ళు నీలంగా ఉన్నాయే?
పుట్టినప్పటి నుంచి అలాగే ఉన్నాయి.
డాడీ, డాడీ, నాకు భయంగా ఉంది, నేను ఇతని పక్కన కూర్చోను. డాడీ.
మూర్తి, నువ్వు ముందుకొచ్చేయి. సునీత, నువ్వు వెనకెళ్ళు.
చిన్నపిల్ల కదూ, భయపడుతోంది. చిట్టి తల్లి, నాకు ముద్ది అమ్మా. ఏ ఇవ్వకూడదా?
ఇస్తాను, ముందు ఆయనకి, తరువాత నీకు, ఆ తర్వాత డాడీకి, సరేనా?
భలే పిల్లే, భయం ఉంటుంది, ముందు అతనికే ముద్దిస్తానంటుంది.
అది నా కూతురు, అలా అందే గాని చాలా ధైర్యవంతురాలు.
మన మణి కొనబోయే సేటిల్లు అదే కదూ?
అవును. అదేమిటి, సేటింటి ముందు పోలీస్ జీపు?
అరే, పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు.
మన దురదృష్టం, మనం మణి నమ్మబోయే ముందే పోలీసులు పట్టుకెళ్తున్నారు.
దురదృష్టం ఉంది, వీడు కాబట్టి ఇంకొకడు, మరొకటిగా అమ్మేద్దాం.
మన నాగమణికి మొత్తం క్యాష్ ఇచ్చి కొనగలిగే సేట్ ఇతనొక్కడే. చాలా పలుకుబడి గల వ్యక్తి. ఇతని చేతిలో చాలా మంది మంత్రులు కూడా ఉన్నారు. అలాంటి వాడు అరెస్ట్ కావడం ఆశ్చర్యంగా ఉంది.
మనం మణి అమ్మటానికి రావటం, సేట్ని పోలీసులు పట్టుకెళ్ళటం అంతా అయోమయంగా ఉంది.